అక్క నమస్తే అక్క, మీ పేరు?
ఉషా.
ఏం చేస్తుంటారు?
వ్యాపారమే.
ఏ ఏరియా అక్క మీది?
గాజువాక కంతి రోడ్డు.
ఏంట ఎలా ఉంటుంది అక్క ఈసారి పోటీ మీకు?
ఎలా ఉంటుందంటే మరి ఏది చెప్పలేము. ప్రస్తుతానికి ఆలోచన అయితే మాకు రావట్లేదు. ఇక్కడ ఎవరు ఏది అనుకున్నట్టుగా తెలియట్లేదు.
ఉమ్. ఉమ్.
ఎవరైనా సరే కొంతమంది ఫ్యాన్ అంటారు, కొంతమంది పవన్ కళ్యాణ్ అంటారు, కొంతమంది తెలుగుదేశం వస్తే బాగుంటుంది అని అంటారు.
అవును.
ఇంతవరకు ఇచ్చిన చాయిస్ వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది బాగున్న వాళ్ళు బాగుంది, ఇబ్బంది పడుతున్న వాళ్ళు పడుతూనే ఉంది.
ఉమ్.
అలాగా ఇబ్బందులు అంటే ఏ రకంగా ఏంటి, ఇల్లు ఇచ్చినట్టు ఇచ్చి డబ్బు కట్టించుకున్నాడు.
ఇబ్బందులు అంటే ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు? అవును.
ఇంట్లో చెత్త, మా చెత్త మేము డబ్బు కట్టడం ఏంటి, చెత్త పారేసుకుందానికి దానికి డబ్బు కట్టడం ఏంటి అసలు?
ఉమ్. ఉమ్.
అదొకటి. పిచ్చి పిచ్చి మందులు తెస్తున్నాడు, అది తాగేస్తాడు, హెల్త్లు పాడైపోతున్నాయి.
అవును.
ఆడ ఆరు వేలు పెన్షన్ పెంచితే ఎవరు కావాలి, ఎనిమిది వేలు పెన్షన్ పెంచితే ఎవరు కావాలి?
అవును.
ఆ వెనక పోయి నేను తెచ్చుకోలేం కదా.
అవును.
అలాగా ముఖ్యంగా మందు తీసేస్తే బాగుంటుంది.
ఉమ్.
దాని మీద అందరి ఒపీనియన్ అలాగుంది. ప్రస్తుతానికి ఏంటంటే ఎవరు వస్తారు ఎవరు రారనే సమస్య మాత్రం మా వరకు లేదు,
అమ్మ, జగన్ గారు అక్క చెల్లెమ్మలందరికీ హామీ ఇచ్చారు మద్యం పూర్తిగా ఆపేస్తానని చెప్పి. మరి ఈ రోజు ఆ దిశగా అడుగులు వేయలేదంటారు ఈ నాలుగు సంవత్సరాల కాలంలో, ఐదు సంవత్సరాలు?
అస్సలు లేదు, ఆ విషయమే లేదు.
ఎక్కడేసాడమ్మా? చచ్చిపోతారు జనాలు.
ఇంకా అతను మందు మార్చాకే ఈ ప్రభుత్వం, అతని ప్రభుత్వం వచ్చాక చాలామంది చచ్చిపోయారు.
అవును.
ఆ మందు తాగే చాలామంది మైండ్ ఈ రోజు కూలికి వెళ్ళాడు కట్టని రేపు మందు కొట్టుకే వెళ్తాడు కానీ కూలికి వెళ్ళలేకపోతున్నాడు, వెళ్తులు వాళ్ళకి పాడైపోయి.
ఉమ్.
అలా కాకుండా మద్యం మార్చేసినా పర్వాలేదు, కానీ మందు మారినా బాగు చేసినా పర్వాలేదు.
అవును.
ఇంట్లో మనిషి పోయాక ఆడదే ఎంత కష్టపడినా పేరు రాదు.
అవును.
మగోడు రూపాయి తెస్తేనే ఇలువ, వంద రూపాయలు ఆడదే వంద రూపాయలు తెచ్చినా ఇలువ ఉండదు కదా.
అవును. ఉమ్.
అది
అంటే నాసిరకం మద్యం అమ్ముతున్నారంటారా ఈరోజు?
నాసిరకమే, నాసిరకం కాబట్టి మగోళ్ళు బయటకు రాకుండా పోతున్నారు.
ఉమ్.
శక్తి లేక ఆడదనుకున్న శక్తి మగోడు కొండలేకపోతుంది.
అవును.
ఆడ తిండి కన్నా తాగుడికేసి మనసు ఎక్కువ వెళ్ళిపోతుంది.
ఉమ్.
అది
ఎలా అనిపిస్తున్నాయి అమ్మ రేట్లు ఈరోజు? కరెంటు బిల్లులు కానీ ఆర్టీసీ ఛార్జీలు కానీ?
కరెంటు బిల్లులు ఈ రెండు నెలలు బట్టి బాగానే వస్తున్నాయి, అన్ని రేట్లు పెరిగాయి.
ఉమ్. ఉమ్.
ఎక్కడో బస్సులకు తగ్గించేసాము లేవు అనేసి అని లేదు, అన్నిటికీ బాగా రేట్లు పెరిగిపోతున్నాయి.
అవును.
మధ్యతరగతి బతకాలంటే కష్టం.
ఉమ్.
ఇంకా మళ్ళీ అదే ఓటు అదే పద్ధతిగా ఉంటే మాత్రం ప్రజలు రక్తం అమ్ముకొని తినాలి తప్ప కష్టపడి తినలేరు.
ఉమ్.
అది
అంటే మరి పథకాలు ఇస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
పథకాలు ఎలాగ ఇస్తారు? మా డబ్బు మాకివ్వడానికి ఎవరైనా ఇస్తారు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వచ్చినా ఇస్తారు, వాళ్ళైనా ఇస్తారు, కాదని లేదు.
అవును. అవును.
మేమే కదా ఇప్పుడు వెయ్యి రూపాయలైనా గ్యాస్ విడిపించి తప్పదు, రెండు వేలైనా నూనె డబ్బా కొనుక్కోక తప్పదు.
అవును.
వాళ్ళ ఇంట్లో తెచ్చి ఇచ్చారు, వాళ్ళ జోబులో తెచ్చి ఇచ్చారు.
అవును.
మేము కష్టపడి మేము కొంటేనే వాళ్ళు, మేము ఓటేస్తేనే ముఖ్యమంత్రి ఉన్నాడు.
అవును.
మాలాంటి పేద రోదాలకు చూడడానికే కదా మేము ఒకళ్ళు ఎన్నుకుంటాము.
అవునమ్మా.
వాళ్ళు ఎన్నుకున్నప్పుడు, వాళ్ళు చూడకపోయినప్పుడు వాళ్ళకి ఎన్నుకుంటే మేము ఖాళీగా ఓటు ఉంచుకుంటే ఏంటి?
ఉమ్.
అదనమాట.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలన చూశారు కదా, ఇప్పుడు జగన్ గారి పరిపాలన చూశారు. ఎవరి పాలనలో మీ బ్రతుకులు బాగున్నాయంటారు? అసలు ఎవరి పాలన సాఫీగా సాగిందంటారు జీవితం?
చంద్రబాబు నాయుడు పాలనలోనే బాగుంది.
ఉమ్.
జగన్ పాలన వచ్చేదాకా ఏమీ బాగాలేదు మాకు.
ఉమ్.
మాకైతే ఏమి నచ్చలేదు. పెన్షన్లు గట్రా వస్తాయి కాదని లేదు, తీసుకునేది లేదా లేదు, అమ్మ వాళ్ళు గట్రా వస్తున్నాయి. కానీ సోమరిపోతే మగవాళ్ళు ఇచ్చేసాడు. ఆటో వాడికి ఎంత అని సరే, రిక్షా వాడికి ఎంత అని అడిగి ఎక్కడో దొరుకుతాడు, ఫోటోల మీద బిల్లులు కొట్టడము, ఇగో ఇలాంటి ఆన్లైన్ బళ్ళు పోయి ఇచ్చేసేయడము, ఆ నెంబర్ల మీద డబ్బులు కొట్టించడం, పోలీసులు పెట్టించడం. ఎందుకది?
మాకు పేదోడికి కడుపు నిండా తిండి పెట్టాలి, ఉండడానికి మంచి ఇల్లు ఇవ్వాలి, అలాగే ముఖ్యమంత్రి అలాగే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చినట్టు ఇచ్చి బ్యాంకులో లోన్లు తీసేయడము, వాళ్ళ పాల వడ్డీకి ఇచ్చి వీళ్ళు పది రూపాయలు తగ్గించడము, వ్యాపారం వాడికి ఇచ్చి చెప్పని చెత్తకోవ కోసం వ్యాపారం కోసం అని చెయ్యొద్దని అంటున్నాడు.
హ్మ్.
అది పదివేలు ఇస్తాను, పన్నెండు వేలు కట్టుకుంటాను, మరి దానికి వడ్డీ లేనట్టుగా అది అది వడ్డీయే కదా.
యెస్. అవును.
మరి ఎలా మరి మరి ఆడు పేదోడికి ఏడు సాయం చేశాడు?
హ్మ్. హ్మ్.
ఆడు పేదోడికి ఏం సాయం చేయట్లేదు, అందుకే రాళ్ళతో కొడుతున్నారని అంటున్నారు.
హ్మ్. ఏ ఏరియా అక్కమ్మ ఇది?
ఇక్కడే గాజువాక.
హ్మ్. ఎలా ఉంటుంది అక్క ఈసారి పోటీ?
ఏం పోటీ అమ్మా, అసలు నచ్చలే,
హ్మ్. జగన్ గారి పాలన నచ్చలేదా?
బాలే.
ఏమది ఎందుకని?
ఏటంటే ఏటో పోనీలే కదా అని ఏదో వేసాం, బాగా చేస్తాడు కదా అనేసి ఏదో ఓటేసాం, గెలిపించాలి కదా అని.
అవును.
కానీ పరిపాలన అస్సలు బాగాలే, పిచ్చోడి పరిపాలన అయిపోయింది.
హ్మ్.
ఏదో నాకు నచ్చినట్టుగా వయసులో ఉన్నాను, నా వయ నాకు తగ్గ చేస్తాను అన్నట్టుగా ఉంది, కానీ బాలే పరిపాలన.
హ్మ్. హ్మ్. అంటే ప్రజలకు మేలు చేసే పరిపాలన కాదంటారా?
ఇల్లు లేదా కాదు, ఇల్లు లేదని ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఇల్లు పెట్టాం. ఆ చంద్రబాబు నాయుడు అప్పుడు ఒకప్పుడు ఇల్లులు ఇచ్చారు, ఇచ్చిన వాళ్ళకి చాలా మందికి ఇచ్చారు.
అవును.
ఇస్తే డబ్బులే అడగలేదు.
హ్మ్.
తర్వాత ఏంటంటే బోకర్లు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారాగా డబ్బులు తీసుకుంటే తీసుకోవచ్చు, చెయ్యొచ్చు అనవసరం.
హ్మ్.
ఇప్పుడు నాకు ఇల్లు వచ్చింది.
హ్మ్.
ఇల్లు వస్తే ఏంటి ముప్పై ఐదు వేలు మా ఆయనకి బాగాలేదు, ఈ మందు తాగి లివరు కిడ్నీ కూడా పాడైపోయింది, మంచం మీద అన్నాడు.
ఓకే. ఆ!
వాలంటీర్లు చేత ఎవరి చేత అడిగినా పదిసార్లు తిరగాలి, తిరిగితే బండి మానేసుకొని తిరగాల.
అవును.
ఇప్పుడు ఇస్తారు మానుతారు అనవసరం, కానీ పోనీ ఎంతో కొంత వస్తాయని అంటే అతను తెచ్చి డబ్బులు మాకు పోషించాలి.
హ్మ్. అవును.
పోషించడం లేదు, నేను కష్టపడి అతను పోషిస్తున్నాను.
యెస్. ఆ!
మనిషిని చూస్తే ఆశ్చర్యం పడిపోతావు, అంతలా ఉంటాడు మనిషి, అంత తాగేసి అలా తెచ్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పిందా తీర్పు, ఆ ఆయన కూడా మొన్నే చనిపోయాడు. ఆ తాగుడికే, తాగుడికి బానిస అయిపోయారు.
ఓకే. హ్మ్.
మానానంటే మానలేకపోతున్నారు.
హ్మ్.
అంత తేడా వస్తుంది ఆ మందు, మరి ఏటో తెలియదు ప్రాబ్లం.
హ్మ్.
ఫస్ట్ నుంచి ఉండేది మందు, కానీ పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతున్నారు జనాలు.
హ్మ్. అవును. అంటే నాసిరకం మద్యం అమ్ముతున్నారంటారు.
నాసిరకమే కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఏ ముప్పై నలభై రూపాయలకు వచ్చిన మందు అట ఇది, మాకు తెలీదు.
అవునమ్మా.
వచ్చిన మందు ఇప్పుడు రెండు వందల యాభై, రెండు వందల నూట యాభైలు అంటే ఏంటిదమ్మా?
హ్మ్.
ఆడ ఒక బాటిల్ తాగే చెత్తనాడా?
హ్మ్.
తాగట్లేదు. భార్య నీ పిల్లల్ని అందరినీ బాధ పెడతాడు, రోడ్డు మీద ఏడుస్తున్నాం మేము.
హ్మ్.
ఆడవాళ్ళం కష్టపడ్డం ఏంటి, మగోడు ఇచ్చేయడం ఏంటి?
అవునమ్మా.
అంత నరకం అయిపోతుంది. ఇప్పుడు ఇల్లు ఇచ్చాడు, దానికి ముప్పై ఐదు వేలు కడితేనే కానీ ఇల్లు రాదని అనేసాడు.
హ్మ్. అదేంటి ఉచితంగా ఇస్తున్నామన్నారు కదా!
కష్టం ఎక్కడిచ్చారు అలాగా?
హ్మ్.
అలాగనేసి ఇల్లు పెట్టుకున్నాం. నిజంగా ఉచితంగా ముప్పై ఐదు వేలు ఇచ్చాడు.
ఓకే. ఆ!
ఇప్పుడు లోన్ మా అనగోడ కడుతున్నాం.
హ్మ్. హ్మ్.
కట్టకపోతే ఇప్పుడు ఊరుకుంటారా? బ్యాంకు ఊరుకుంటాడు ఏటమ్మా చెప్పు?
అవును. హ్మ్.
ఇచ్చినట్టుగా ఇచ్చి డోకరా డబ్బులు తీసుకున్నాడు. ఇప్పుడు డోకరా అంటే ఒకప్పుడు, ఇప్పుడు కాదు, చంద్రబాబు నాయుడు పరిపాలన రామారావు ఉన్న కాడి నుంచి ఈ పరిపాలన అనకూడదు, డోకరా వచ్చిందే.
ఓకే. వచ్చిందమ్మా. వచ్చింది.
కానీ ఇలాగ ఇల్లు ఇస్తే ముప్పై ఐదు వేలు కడితేనే నాకు వస్తుందని వాలంటీర్లు తినేశారు.
హ్మ్.
డోకరాలోని మధ్యవర్తి కూడా డబ్బులు ఇస్తేనే కానివ్వండి, మీరు ఇల్లు ఎందుకు పెట్టుకున్నారు, మరి ఆ డబ్బులు కట్టకపోతే అవ్వదు కదా అని అంటే డబ్బులు కట్టాం.
అవును.
బ్లాక్మెయిల్ అన్నిటికీ బ్లాక్మెయిల్.
హ్మ్.
అన్నిటికీ బ్లాక్ మెయినే కదమ్మా.
ఓకే. ఆ!
ఇప్పుడు వచ్చింది జాగా, కానీ రాలే, ఇవ్వలేని వాళ్ళకి వచ్చింది జాగా.
అవును.
ఇప్పుడు ఇవ్వలేని వాళ్ళకి కట్టాడు, ఇచ్చిన వాళ్ళకి కూడా తీసుకున్నాడు.
ఓకే. ఆ!
ఇప్పుడు మొండలు అయితే కట్టరు, మాకేటో ఇల్లు లేదు కదా అని భయం మీద మనం తీసుకున్నాం.
హ్మ్. అవును.
హ్మ్.
ఆడెక్కడో ఇచ్చాడు, ఇప్పుడు వెంటనే వెళ్ళిపోలేము కదా.
హ్మ్.
కానీ కొన్నాళ్ళైనా ఉండాలి. కానీ ఏంటి ఇల్లు ఇచ్చి పోలే ఏ జాగా ఇగమ్మ మీరు కట్టుకోండి చెయ్యండి అంటే అంతా డిమాండే చేశారు.
అవును.
ముప్పై ఐదు వేలు కట్టాను నేను.
హ్మ్.
భర్తకు బాగోపోయినా చెయ్యకపోయినా డ్వాక్రా లోన్ తీసుకొని అవసరానికి తీసుకొని అది కట్టాను ఇల్లు, ఇంటికి కట్టాను ముప్పై ఐదు వేలు.
తీసుకొని హ్మ్. హ్మ్.
డ్వాక్రాలో వచ్చిన డబ్బులు తీసేశారు.
ఏటమ్మా అలాగుంది మరి పరిపాలన.
అవునమ్మా. హ్మ్.
ఓ పక్క ఏంటంటే ఆ డబ్బులు పోతాయి ఇల్లులు రావేమో అని ఒక బాధ. ఇప్పుడు ఈ పరిపాలన ఎలాగుందంటే ఒక డబ్బులు పోతాయి రైలు రాదేమో అని భయం, ఇంకోళ్ళు వస్తే మళ్ళీ ఏమి ఆపరేషన్ చేస్తారని ఒక బాధ.
అవును. ఒక బాధ.
ఇది నరకం పడుతున్నాం, ఏడు చేస్తాం చెప్పు.
హ్మ్.
ప్రతిదీ రేట్లు లావైపోయినాయి.
మాట్లాడు.
బియ్యం పదిహేను వందలు, ఏమాత్రం వెయ్యి రూపాయలు బియ్యం కొనుక్కుంటే కోట బియ్యంలా ఉంటున్నాయి.
అవునమ్మా. హ్మ్.
కోట మీద వచ్చినవి వండుకుందామంటే అనకూడదు, ముద్దే సెలవుడు ముద్దే.
ముద్దే. అవును. అవును.
ఏడు తింటామమ్మా సన్న బియ్యం, చాలా ఒరిజినల్ బియ్యం వచ్చాయి.
మరి సన్న బియ్యం ఇస్తానన్నారు కదా! అసలు ఎప్పుడు రాలేదే? హ్మ్.
మీకు తెలియదేమో, వండుకొని తినడమే, బిర్యానీ వండుకొని తినొచ్చు, చక్కగా అలవాలాగా అయిపోద్ది అనమాట.
హ్మ్. బియ్యం. హ్మ్.
ఇంకా పొల్లు లేని వాళ్ళు తినవచ్చు, అదే అనమాట.
హ్మ్.
ఏడు చేస్తాం మరి, ఇంకా ఏం అనలేము చేయలేమమ్మా.
హ్మ్. ఏంటమ్మా మరి ఎ ఎ హ్మ్.
ఏదో బండి మీద వ్యాపారం మీద ఏదో బతుకుతున్నాం, ఇల్లు ఇంటి అద్దె కట్టుకుంటున్నాం ఐదేసి వేలు.
హ్మ్. అవునమ్మా.
కరెంటు బిల్లు ఇంట్లో ఉన్నా లేకపోయినా నాలుగు వందలు మూడు వందలు వచ్చేస్తుంది బిల్లు.
ఓకే. ఆ!
నాలుగు వందలు మూడు వందలు ఏంటి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అంటే మనం తక్కువ కరెంటు బిల్లు తక్కువ వేస్తేనే లోన్లు అంట, అయ్యి అంట ఇయ్యి అంట.
అవును.
మరి ఇక్కడ పెంచేసి లోన్లు వచ్చాయి ఎక్స్ట్రా వచ్చేస్తాం, మనం ఏం చేస్తాం?
అవునమ్మా.
వాషింగ్ మిషన్లు లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి అన్ని ఫ్రిడ్జ్లు అయ్యి ఉన్న వాళ్ళకి వచ్చాయి అంటే అన్నం, ఏమి లేని వాళ్ళకి వచ్చేస్తుంది కరెంటు బిల్లు నాలుగు వందలు.
హ్మ్. అవును.
ఏటంటాం?
అమ్మ ఇక్కడ ఎంపీగా భరత్ గారు నిలబడ్డారు. వైసీపీ చ- వైసీపీ నుంచి ఏమో ఝాన్సీ గారు నిలబడ్డారు. TDP నుంచి భరత్ గారు. ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
అదే చెప్పలేమమ్మా, అదంతా ప్రజల నిర్ణయం పెట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నా నిర్ణయం నాకు ఉంటుంది.
అవునమ్మా. అవును.
ఇప్పుడు పర్లేదు ఒకసారైనా సరే ఛాన్స్ ఇద్దామని ఇచ్చాం, అలాగే ఎవరైనా సరే ఛాన్స్ ఇచ్చినందుకు నాకు ఇచ్చేసాడు, అదంతే.
అవును. హ్మ్. మొత్తం. హ్మ్. హ్మ్.
ఇంకా తర్వాత ఇప్పుడు నేనైనా సరే మాట్లాడుతున్నా, నేనంతే చెప్పలేము.
అవును.
ఇప్పుడు మీరు దయచేసి ఆ మాటల వరకే కదా పోన్లే అన్నంత పర్లేదు, పైదాకా వెళ్ళింది అనుకో నా పైన ఎలాగ ఉంటుందో అది అది భయం అనమాట, ఇంకేం కాదు.
అవును. అవును. ఏంటమ్మా ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు అయితే ఈసారి?
చేశారంటే ఎవరు వచ్చినా ఎవరు చేసిందే లేదు, ఎవరో పెళ్ళం కానించి తెచ్చెట్టింది లేదు, వాళ్ళ ఇంట్లో తెచ్చెట్టింది లేదు.
హ్మ్.
అంతంత డబ్బులు దాచుకున్నా ఎవరికి మాది లేనోడికి ఇస్తున్నామని లేదు.
హ్మ్.
మరి మా మీద తెచ్చింది మా మీద ఇవ్వాలి, కానీ శుభ్రంగా చేస్తే చాలు పరిపాలన.
అవును. గతంలో ఎలా అనిపించింది చంద్రబాబు గారు చేసినప్పుడు?
తప్పమ్మ, బాగా చేశాడు, బాగా చేశాడు. స్వతంత్ర ఏంటంటారు చేస్తాను అని అన్నాడు. ఉత్తు తుఫానికి ఎలాంటి తుఫాను వచ్చింది మరి అదేటో తెలియదు.
అవునమ్మా. హుదూద్ తుఫాన్ ఇక్కడ మీ ప్రాంతంలో.
జగన్ వచ్చాక మరి అడిగెట్టాడు, మరి ప్రభు వల్ల తెలియదు, అదే అది ఏదైనా దేవుడు దేవుడే, కానీ మరి ఏమో తెలియదు.
హ్మ్.
కానీ వరదలు వచ్చేసాయి, కరోనాలు వచ్చాయి, తాగిన వాళ్ళు చచ్చిపోతుండ్రు, క్యాన్సర్లు వచ్చాయి వాళ్ళు చచ్చిపోతుండ్రు, ఈ ఎప్పుడు లేని వినలేని గొప్ప గొప్ప జబ్బులు అన్నీ వచ్చాయి.
కరోనా. అవును. హ్మ్. అవును.
మరి అడిగెట్టిన విశేషమో లేకపోతే అబ్బాయి చేసినయో మరి ఏంటో తెలియదు.
హ్మ్.
మొత్తానికి గందరగోళం అయిపోయింది.
అవును.
ఎప్పుడైనా విని వినలేదు, ఎప్పుడో మా తాతల కాలం వచ్చింది అట్లా, అలా ఇప్పుడు మళ్ళీ నాలుగు వచ్చింది అడుగెట్టాక.
హ్మ్. అవును.
మరి ఏటంతా ఎవరు ఏం చేయలేము, ఇంకంతే.
రైట్. ఓకే అమ్మ. Thank you.